Good morning friends, jaggu TALKS స్వాగతం. రీసెంట్గా అన్నమయ్య జిల్లాలో గాలివీడు అనే గ్రామంలో ఒక MPDO మీద సుదర్శన్ రెడ్డి అనే ఒక వ్యక్తి దాడి చేయడం అనేది చాలా కలకలం రేపిందండి. ఇక్కడ వాస్తవాల్లోకి వెళ్తే అక్కడ MPDO అనేది ఒక దళిత MPDO అనమాట. ఆయన కొంచెం రూల్స్ ప్రకారం పనిచేసే మనిషి. అయితే ఈ సుదర్శన్ రెడ్డి అనే వ్యక్తికి పదవి ఏం లేదండి. వాళ్ళ మదర్ ఏదో ఎంపీపీ చేస్తారట. నీకు హ్యాబిట్యూడ్ ఏంటంటే ఆ ఆఫీస్కి వెళ్ళడం, ఎంపీపీ తాళాలు తీసుకుని ఆ రూమ్ తాళాలు తీసుకుని కూర్చుని కొంచెం మందు కొట్టడం, కబుర్లు చెప్పడం అనేది ఆయనకి అలవాటు మారింది. గత YCP గవర్నమెంట్లో ఆయనకి అలా చెల్లిపోయిందండి. కానీ ఈసారి MPDO దాన్ని రిజెక్ట్ చేయడంతో ఒక్కసారిగా ఆయన మీద చంపినంత పని చేశారనమాట. ఇక్కడ రెండు విషయాలని, ఒకటి ఏంటంటే MPDO దళితుడు, ఈ సుదర్శన్ రెడ్డి అనేది అక్కడ మనం ఒక కుల అహంకారం మనకు కనిపిస్తుందండి. ప్లస్ మోర్ ఓవర్ అంటే ఒక ఫ్యాక్షన్ మైండ్ సెట్ అనమాట. YCP పార్టీ లీడరే ఒక ఫ్యాక్షన్ మైండ్ సెట్ ఉండడం వల్ల కార్యకర్తలు కూడా అదే వేలో వెళ్తున్నారండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రజల్లో YCP మరింత పలచనయ్యే అవకాశం ఉంది. ఇప్పటికైనా వాళ్ళ పత్తం.